హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి అన్నంని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఈ కొబ్బరి అన్నం తయారు చేయడం కోసం పచ్చి కొబ్బరిని తీసుకొని ముక్కలుగా కట్ చేసి కొంచెం నీళ్లు పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి కొబ్బరి పాలని సపరేట్ చేయాలి. ఇలా కొబ్బరి పాలని వేరొక గిన్నెలోకి ఫిల్టర్ చేసి ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను చిన్న కప్పుతో బియ్యం తీసుకుంటున్నాను. ఇలా కుక్కర్లోకి ఒక చిన్న కప్పు వరకు బియ్యం తీసుకొని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ అదే కప్పుతో రెండు కప్పుల వరకు కొబ్బరి పాలను తీసుకుంటున్నాను. అలాగే రుచి తగినంత ఉప్పును కూడా తీసుకొని కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఈ అన్నాన్ని ఉడికించాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా కూడా పోయిన తర్వాత చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నాన్ని ఇలా చక్కగా ఉడికించి ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి కొంచెం మాత్రమే నూనెను వేయాలి. నూనె వేడైన తర్వాత కొన్ని పోపు గింజలు వేశాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసి వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కొంచెం పచ్చి కొబ్బరి పొడిని పక్కన పెట్టేశానండి. ఇలా ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. అన్నీ కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన కొబ్బరి అన్నం కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక్క రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. చూశారు కదా, చాలా సింపుల్గా కొబ్బరి అన్నం ప్రిపేర్ అయింది. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కొబ్బరి అన్నంని ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా అలాగే తక్కువ టైంలో కూడా ప్రిపేర్ అవుతుందండి. అంతే అండి. Thank you for watching.